పసిడి ధరలు పరుగులు పెడుతూ ఉన్నాయి. బంగారం కొండెక్కింది. బంగారం పేదవారు కాదు కదా, మధ్యతరగతి వారు, కనీసం ధనికులు కూడా కొనలేకపోతున్నారంటూ వీడియోలు తెగ వైరల్ అవుతా ఉన్నాయి. మనం గతంలోనే చెప్పుకున్నాం, బంగారం ధరలు పెరుగుతూనే ఉంటాయి. అప్పుడప్పుడు మాత్రం ఒక 200 300 తగ్గుతూ ఉంటుంది. లేదంటే 70 రూపాయలున్న బంగారం ధర తులం 72,000 దాటిపోయింది. మరి బంగారం ధర పెరుగుతూ ఉంటుంది అనేదే నిజం. రాబోయే రోజుల్లో కూడా బంగారం ధర పెరగటమే కానీ తగ్గటం అంటూ జరిగితే 10 రూపాయలు పెరిగినప్పుడు 2 రూపాయలు తగ్గుతూ ఉంటుంది. ఇక తాజాగా బంగారం భారతదేశంలో 10 గ్రాముల ప్యూర్ గోల్డ్ 72,350 రూపాయలు దాటిపోయింది చాలా ప్రాంతాల్లో, చెన్నైలో. ఇక హైదరాబాదు, విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం, నెల్లూరు, గుంటూరు ఇలాంటి కేంద్రాల్లో 71,450గా ఉంది. ఎందుకంటే కార్పొరేషన్ లిమిట్స్లో ట్యాక్సులు, మున్సిపాలిటీలో ట్యాక్సులు డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి 400-500 వేరియేషన్ ఉంటుంది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో కూడా బంగారం ధర పరుగులు పెడుతోంది. మరి అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర పెరిగితేనే దేశీయ మార్కెట్లో కూడా పెరిగింది. బంగారం ధర ఏ దేశానికి ఆ దేశానికి ఉన్నా ఇంటర్నేషనల్ బులియన్ మార్కెట్లో ప్యూర్ గోల్డ్ ధర ఏ రోజుకు ఆ రోజు, ఏ గంటకు ఆ గంట మారుతూ ఉంటుంది. నైట్ 11 గంటల వరకు ఉదయం నుంచి స్టార్ట్ అయ్యి. ఇక దేశాల్లో ఆయా దేశాల్లో ఉండే ట్యాక్సులను బట్టి ఒక 4-5 వేలు వేరియేషన్ ఉంటుంది 10 గ్రాములకి. భారతదేశంలో 72,000 ఉంటే 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ దుబాయ్లో 68,000 ఉంటుంది. అంతేగాని చౌకగా కిలో లెక్క కొనుక్కోవడానికి ఉండదు. ఆ ట్యాక్సులు మాత్రమే వేరియేషన్స్ ఉంటాయి. బంగారం ధర మాత్రం ఫిక్స్డ్. ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం ధర మొదటిసారిగా $2,345 US డాలర్లు దాటిపోయింది, 31 గ్రాములు ప్యూర్ గోల్డ్. రాబోయే రోజుల్లో కూడా బంగారం పరుగులు పెట్టడమే కానీ తరుగులు పెట్టడం ఉండదు. ఎందుకంటే 2023 ఆర్థిక సంవత్సరంలో మొదటి 9 నెలల కాలంలో 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ 9,000 పెరిగితే గడిచిన 3 నెలల కాలంలోనే 12,000 పెరిగింది. 54,000 నుంచి 62,000కు రావడానికి 9 నెలలు పడితే 62,000 నుంచి 73,000, 72,500కు పెరగడానికి కేవలం 3 నెలల 10 రోజులు 4 రోజుల సమయం పట్టింది. రాబోయే రోజుల్లో బంగారం ధర 82,000 దాటిపోయే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అది ఈ ఆర్థిక సంవత్సరంలోనే. ఇక 1,00,000 రూపాయలకు కూడా బంగారం చేరిద్ది. అయితే 24-25 ఆర్థిక సంవత్సరంలో మాత్రం కాదు. భవిష్యత్తులో అంతర్జాతీయంగా అనేక దేశాలు కొట్టుకొని చచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి, యుద్ధాలు చేసుకునే అవకాశాలు. భౌగోళికంగా ఎక్కడైతే ఉద్రిక్తతలు ఎక్కువ పెరిగిపోతాయో స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం అంత సేఫ్ కాదు. బంగారం కొనుగోలు చేసుకుంటే బంగారం ధర అయితే గ్యారెంటీగా పెరుగుతుంది. అందువల్ల ఇన్వెస్టర్లు తెలివిగా బంగారం కొనుగోలు చేసి ఎక్కువ లాభాలు పొందుతూ ఉన్నారు. బ్యాంకుల్లో డిపాజిట్ చేసినా కూడా 7% కంటే వడ్డీ రాదు. బంగారం ధర అయితే గ్యారెంటీగా 14% పెరిగే అవకాశం ఉంది. చూస్తూనే ఉన్నారు, కళ్ళ ముందే 33,000 నుంచి 73,000కి పెరిగిపోయింది కేవలం 5 సంవత్సరాల్లోనే. రాబోయే రోజుల్లో ఇది లక్ష దాటిపోయింది. ఎన్ని తులాల బంగారం ఉంటే అన్ని లక్షలు ఉన్నట్టే. ఇక వెండి కూడా కిలో వెండి 82,000కు చేరింది. వెండి ధరలు అయితే బంగారంతో పోల్చుకుంటే కొంచెం నిదానంగానే ఉన్నాయని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో బంగారం ధరలు ఎంత దూరం పోతాయి, ఎంత పెరుగుతాయి, తగ్గే అవకాశం ఉందా అనే దాని మీద మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.